హాయ్ అండి, ఈ మధ్యన నేను ఒక షార్ట్ వీడియో చూస్తుంటే నెక్స్ట్ షార్ట్లో ఒక వీడియో కనిపించింది. అదేంటంటే మగ్గం వర్క్ బ్లౌజ్కి పాదాన్ని మార్చకుండా మొత్తాన్ని పక్కకి సైడ్కి తీసేసి కుట్టే పద్ధతి అనమాట. సరే అని చెప్పేసి నేను కూడా ట్రై చేద్దామని చెప్పేసి ట్రై చేశానండి. సో ఫైనల్గా అయితే చూడండి నేనైతే ఎలా ట్రై చేశాను, ఇంతకీ బాగుందా లేదా అనేది నేను నా ఫీడ్బ్యాక్లో చెప్తాను. నేనైతే ఇది ఫస్ట్ టైం అండి ట్రై చేయడం. నేను ఎప్పుడూ కూడా సింగిల్ పాదానే పెట్టేదాన్ని. నార్మల్గా పూసలనేవి దూరంగా ఉంటే తప్ప సింగిల్ పాదాన్ని వాడాను అనమాట. పైపింగ్ అయితే ఇన్విజిబుల్ పైపింగ్ ఏదైనా సరే మామూలు పాదమే. అయితే నార్మల్గా ట్రై చేద్దామని చెప్పేసి ఇలాగ ట్రై చేస్తున్నాను. యాక్చువల్గా దీన్ని ఎలా కుట్టాలి ఏంటనేది మన వీడియోలో ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఇప్పుడు మొత్తం కూడా ఇలా ప్యాచ్ వర్క్ అనమాట. ప్యాచ్ వర్క్ కోసం నేను ఏం చేశానంటే ఇలా క్లాత్ని అయితే యాడ్ చేశాను. దీనికన్నా ఈజీ మెథడ్ మన కటింగ్ స్టిచ్చింగ్ ఛానల్లో ఉంది, స్టిచ్ చేసేటప్పుడు చెప్పానండి. కానీ నేను ఈ పాదాన్ని మార్చకుండా ఎలా కుట్టాలి ఏంటనేది ట్రై చేస్తున్నాను. మీరు కూడా ఒకసారి చూసేయండి. ఇలాగ స్ట్రేట్గా స్టిచ్ వేసానండి. ఆ తర్వాత ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేశాను. అయితే ఇది ఫైనల్ కాదు, నేను విప్పేసి నా పెద్ద నా మెథడ్లో నేను కుట్టాను అనమాట. చాలా బాగుంది, నేను కుట్టిన మెథడ్ అనేది చాలా బాగుంది. కానీ నాకు ఈ మెథడ్ అయితే నచ్చలేదు ఫైనల్గా అయితేని. మళ్ళీ విప్పేశాను, ఇలాగే కుట్టలే ఉంచేయలేదు, విప్పేసి మళ్ళీ నా స్టైల్లో కుట్టాను. నా స్టైల్లో ఎలా కుట్టాను అనేది ఫుల్ వీడియో కటింగ్ స్టిచ్చింగ్ వీడియోలో ఉంది. ఇప్పుడు నాకు లైనింగ్ కూడా కరెక్ట్గా సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఒక మార్కింగ్ వేసుకున్నాను. ఇప్పుడు నేను వచ్చేసి ఆల్రెడీ నేను సెట్టింగ్ అనేది చేసుకునే ఉన్నదండి. అయితే నేను ఇలాగా సైడ్కి మొత్తం సైడ్కి తీసేయమని చెప్పారు. అంటే ఇక్కడ స్క్రూ ఉంటుందంటే అది లూజ్ చేసేసి మొత్తానికి సైడ్కి చేసేయమని చెప్పారు. వాళ్ళు కూడా కుట్టారండి work blouse అనేది. అయితే నేను సైడ్కి మొత్తం కూడా తీసేసి కుడుతున్నాను. కొంతవరకు బాగానే అనిపించింది, నాకేమంత బెనిఫిట్ ఏం అనిపించలేదు. కానీ జాగ్రత్తగా కుట్టాల్సి వచ్చిందనమాట. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాం కాబట్టి కొంచెం ఎలాగైనా జాగ్రత్తగానే ఉంటుంది. So maybe second time try చేస్తే ఏమన్నా రిజల్ట్ వస్తుందేమో, బెస్ట్ రిజల్ట్. కానీ నాకైతే సింగిల్ పాదమే బెస్ట్ అనిపించిందండి దీంతో కంపేర్ చేస్తే. నాకు అంతగా అన్ మరీ అంత యూజ్ అనిపించలేదు. ఇప్పుడు అయిపోయిన తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని ఇక్కడ ఇలా ఓపెన్ చేసేసాను. ఓపెన్ చేసేసుకుని మళ్ళీ ఇలాగ ఒక దా ఒక స్టిచ్ చేసేసాను. చూడండి, ఇటువైపు నుంచి వేయకూడదండి, ఇక్కడ పాదం ఉంది కదా ఇటు సైడు, ఇటు సైడ్ నుంచి వేయకూడదు. ఆల్రెడీ వేసుకుంటూ వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చేసాను. ఇటు సైడ్ వేయకూడదు, ఇటు వేయాలి, ఎందుకంటే పాదం ఇటు సైడ్ ఉంది కదా అందుకుని. మళ్ళీ పూసలు అనేవి ఇరిగిపోతాయని చెప్పేసి. సో మధ్య మధ్యలో దారం తెగుతానే ఉందండి. అది మరి పాదాన్ని పై పక్కకు పెట్టినందుకు అలా అయిందా ఏంటో తెలీదు. వాళ్ళు చూపించింది వన్ మినిట్ వీడియోనే, నేను లాంగ్ వీడియో కూడా చెక్ చేయలేదు అసలు. మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని స్టిచ్ వేయాలంటే మాత్రం ఆ పక్కన పూసలు ఉన్నాయి కాబట్టి కొంతవరకు సేవ్ అయ్యాను. ఎంతైనా మరీ కార్నర్కి రావాలి అంటే ఇంక ఇలాగా ప్రతిదానికి ఆగిపోయేదనమాట.
సింగిల్ పాదంతో అయితే ఈ ప్రాబ్లం ఉండకపోవచ్చేమో, ఉండేది కాదులేండి. నేను ఎప్పుడు సింగిల్ పాదానే వాడతాను కదా. మధ్య మధ్యలో ఇలా దారం ఊడిపోవడాలు, మొత్తం మీద పాదాన్ని పక్కకు పెట్టడం వల్ల నాకు పెద్దగా టైం అనేది సేవ్ అవ్వడం కాదు కదా, నాకు అసలు వర్క్ అనేది ఫినిషింగ్ నీట్గా రాలేదనమాట. ఇంకా ప్రాక్టీస్ చేస్తే మేబీ రావచ్చేమో కానీ కానీ ఎంతైనా సరే నేను సింగిల్ పాదాన్ని వాడినంతగా ఈజీగా అయితే ఇది లేదండి. చూడండి, ఫినిషింగ్ కూడా అంతంత మాత్రమే వచ్చింది. మొత్తం విప్పేసాను, మళ్ళీ విప్పేసి మళ్ళీ నీట్గా నా స్టైల్లో కుట్టేశాను. జస్ట్ ఇది శాంపుల్ కింద చూపిస్తున్నాను నేను పడ్డా తిప్పలు ఏంటని. తర్వాత ఇలా ఫోల్డ్ చేసి కుట్టేసుకోవాలి. యాక్చువల్గా అయితే ఆ గ్రీన్ కలర్ బార్డర్ అనేది కిందకి రావాలన్నమాట. నేను అంతగా గమనించలేదు, కానీ ఫైనల్ లుక్ అనేది మళ్ళీ మార్చేసి కుట్టాను కాబట్టి సరిపోయింది. సో ఎలాగో ఇటు సైడ్ నాకు రావట్లేదని చెప్పేసి అదన్నా ట్రై చేద్దామని అటు తిప్పాను. అటు తిప్పినా కూడా నాకు అంతగా రిజల్ట్ ఏం రాలేదండి. అక్కడక్కడ కుట్టు అనేది పడలేదనమాట సరిగ్గా. నా మిషన్కి మేబీ సెట్ కాలేదేమో అనిపించింది. ఇవన్నీ తిప్పలు పడడం ఎందుకు అనిపించి నార్మల్ పాదంతోనే నా స్టైల్లో కుట్టేశానండి. చాలా చక్కగా ఉంది ఫినిషింగ్ అనేది, చాలా నీట్గా ఉంది. దీనికి అంత ఫినిషింగ్ అయితే రాలేదు నాకు. ఇంకా ప్రాక్టీస్ అయినా చెయ్యాలి, లేదంటే మన స్టైలే బాగుందనిపించింది నాకైతే. సో ఫైనల్గా అయితే అక్కడక్కడ ఫినిషింగ్ అనేది అవుట్ అయిపోయింది అనమాట. ఏదో వచ్చి రాని వాళ్ళు కుడితే ఎలా ఉంటుంది అలా వచ్చింది. ఇలాగా మళ్ళీ ఎందుకైనా మంచిదని చెప్పేసి మళ్ళీ నా వైపుకి తిప్పేసుకుని సెట్ చేసేసుకున్నాను. కొద్దిగా గట్టిగానే ఉండింది తిప్పుకునేటప్పుడు. నేను ఓన్లీ నార్మల్ పాదంతోనే ఇన్విజిబుల్ పైపింగ్ అనేది వేస్తానన్నమాట. సో మొత్తానికి సెట్ చేసేసుకున్నానండి. ఇలాగా సెట్ చేసేసుకుని దీన్ని ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోయాను అనమాట. ఎలాగో రిజల్ట్ సరిగ్గా రావట్లేదు కదా, నార్మల్ పాదంతోనే కొంచెం ఈజీగా కుట్టేసుకోవచ్చని ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్స్ అన్ని తీసేసాను. కొద్దిగా సెట్ అవ్వలేదు, ఎందుకంటే మొత్తం పక్కకి తిప్పేసాం కదా. మళ్ళీ నా నా వైపుకి రావడానికి, అంటే మనం నార్మల్గా కుట్టే అంత దగ్గరికి రావడానికైతే టైం పట్టింది, కొద్దిగా అడ్జస్ట్మెంట్ చేసి చేసి చేసి. సో ఫైనల్గా అయితే లుక్ ఇలా ఉందండి. టైం కొంచెం వేస్ట్ అయింది. ప్రాక్టీస్ చేస్తే చేస్తే రావచ్చు. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. నేనైతే నార్మల్ పాదంతోనే ఈ బెల్ట్, ఈ ప్యాచ్ వర్క్ అనేది స్టిచ్ వేసేసాను. ఇది మొత్తం కూడా నార్మల్గా బ్లౌజ్ ఎలా కుడతామో అలాగే కుట్టేసాం, కానీ నాకు మళ్ళీ సాటిస్ఫాక్షన్ అనేది లేదనమాట. ఫినిషింగ్ మిస్ అయిపోయింది బాబోయ్ అని చెప్పేసి మళ్ళీ అంతా విప్పేసానండి. ఇప్పుడు కుడుతున్నాను కదా, అదంతా విప్పేసాను అనమాట. విప్పేసి మళ్ళీ నా స్టైల్లో కుట్టుకుంటే ఫినిషింగ్ నీట్గా వచ్చింది. అయితే ఈ వంకరగా పెట్టి కుట్టడాలు అనేది మేబీ అందరికీ సెట్ అవుతుందేమో కానీ నాకు అంతగా నచ్చలేదు.
అందుకని చెప్తాను, చూ వీడియోలో చూసి నేర్చుకున్న ప్రతిదీ కూడా మన స్టైల్లోకి కన్వర్ట్ చేసుకోవాలి. వాళ్ళు చెప్పినట్టే యాస్టీజ్గా చేసినా కూడా మనకు అంతగా బెనిఫిట్ ఉండకపోవచ్చు. వాళ్ళు జస్ట్ ఒక ఐడియా ఇస్తారు అంతే, మనం మనం ముందుకు వెళ్ళిపోవాలన్నమాట ఐడియాతోటి. దానివల్లే నేను యూట్యూబ్లో అనేది సక్సెస్గా సక్సెస్ఫుల్గా నేర్చుకున్నాను అనమాట. నేను ఇవి కూడా జాయిన్ చేస్తానండి, మీరు చెప్తే నమ్మరు కానీ ఈ సైడ్ కూడా జాయిన్ చేసాను. మళ్ళీ అవన్నీ విప్పాను, విప్పేసి మళ్ళీ నీట్గా కుట్టాను అనమాట. అంటే మొత్తం కొంతవరకు విప్పి అది మాత్రం పెట్టలేదులేండి, ఎందుకంటే ఈ వీడియో అనేది మీకు యూజ్ అవుతుంది. నేను పడ్డ తిప్పలు మళ్ళీ మీరు కూడా పడరేమో అని చెప్పేసి. ఎప్పుడైనా సరే మీకు నార్మల్ పాదంతో రాకపోతే సింగిల్ పాదమే పెట్టండి, నాకున్న ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. తర్వాత వచ్చేసి మీరు నార్మల్ పాదంతోనే ఇన్విజిబుల్ పైపింగ్ కూడా వేయచ్చు, నేను చెప్పిన టిప్స్ ఫాలో అయ్యారంటే. ఇది మొత్తం కూడా ఈ బ్లౌజ్ అంతా కూడా మగ్గం వర్క్ బ్లౌజ్ మొత్తం కూడా నార్మల్ పాదంతోనే కుట్టాను నా స్టైల్లో. ఇవన్నీ అతికేసానండి, ఏదో బాగా ఫినిషింగ్ వచ్చింది అనుకుని. ఫైనల్గా చూస్తే మాత్రం నాకు ఆ గ్రీన్ కలర్ బార్డర్ కింద రావాలి, ఫినిషింగ్ కూడా లేదనమాట. అందుకనే మళ్ళీ ఆ బార్డర్ ఎంతవరకు ఇప్పాను అనమాట, మొత్తం విప్పలేదు. ఆ బార్డర్ ఎంత ఉందో అక్కడి వరకు విప్పేసి మళ్ళీ ఉల్టా పెట్టేసి స్టిచ్ వేశాను. ఇదంతా అంతగా ఏమి విప్పలేదులేండి, సగం వరకే విప్పాను నేనంతా, దీంతోనే సరిపోయిందనమాట. ఏదైనా కొత్త కొత్త అప్డేట్స్ వచ్చినప్పుడు మనం ఫాలో అవ్వాలి, అది కూడా బాగుంటేనే ఫాలో అవ్వాలి, లేదనుకుంటే దాని నుంచి మళ్ళీ మీ బ్రెయిన్ తోటి ఆలోచించి ఇంకో కొంచెం ముందుకెళ్ళాలి, అలా ఉంటుందన్నమాట. అలా ఉంటేనే మనం యూట్యూబ్లో నేర్చుకోగలుగుతాము ఏదైనా సరే. కరెక్ట్గా హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టుకుని ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. చూసారా ఫైనల్ లుక్ అనేది ఎలా వచ్చిందో. సో నాకైతే ఇలా పక్కకు జరపడాలనేది పాదాన్ని అంతగా నచ్చలేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.